అమ్మిజాన్, అమ్మిజాన్.
ఏంటి నాన్న మునీర్?
అమ్మిజాన్, ఒక కప్పు కాఫీ తీసుకుని వస్తారా?
సరేమా. ఏం పిల్లలు ఏమో, ఎప్పుడు ఆ కంప్యూటర్ ఎదురు కూర్చొని పని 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 పని, కంప్యూటర్ తప్ప వేరే దునియా లేదు వీళ్ళకి. మా కాలంలోనే నయం.
అమ్మి, ఒక్క నిమిషం, ఒక డౌట్ అమ్మి.
ఆ, ఏంటయ్యా? చెప్పమ్మా. ఏంట్రా అది?
అమ్మిజాన్,
అమ్మా,
ఈ చైర్లో కూర్చుని కానీ రండి అమ్మి.
బిస్మిల్లా. నీ డౌట్ ఏంటి చెప్పు.
అమ్మిజాన్.
చెప్పు నాన్న.
అమ్మ, మీ కాలంలో ఇంత టెక్నాలజీ లేదు, ఇలా ఏసీలు లేవు, కంప్యూటర్లు లేవు, లగ్జరీ కార్లు లేవు. మీ కాలంలో కనీసం టీవీలు కూడా లేవు కదమ్మా. మీరు ఎలా బతికేవారమ్మా? అప్పట్లో మీరు ఎలా ఉండేవారమ్మా?
మీ తరం వాళ్ళకి దేవుని ప్రార్థన లేదు, పెద్దలంటే గౌరవం లేదు, మన పూర్వీకుల హిస్టరీ గురించి తెలియదు మీకు. మీకేముందిరా, ఇంటర్నెట్ తప్ప ఇంక వేరే లోకమేముంది మీకు? కుటుంబ విలువలంటే గౌరవం లేదు. ఏ మోరల్ వాల్యూస్ అయితే మీరు పాటించకుండా బ్రతుకుతున్నారో ఆ మోరల్ వాల్యూస్ అన్నీ పాటిస్తూ జీవించిన వాళ్ళం మేము. ఎంతో హ్యాపీగా బతికాము. మేము మీలాగా టీవీలు చూస్తూ టైంపాస్ చేయలేదు. స్కూల్ అయిపోగానే చీకటి పడేదాకా ఆడుకునేవాళ్ళం. ఇంటర్నెట్ స్నేహితులతో కాకుండా నిజమైన ఫ్రెండ్స్తో గడిపాము. దాహం వేస్తే కుళాయి నీళ్లు, బావి నీళ్లు తాగేవాళ్ళం. బాటిల్స్ నీరంటే ఏంటో మాకు తెలియదు. ఒకే గ్లాసులో నలుగురు మంచినీళ్లు తాగినా, కాకింగిలు చేసిన జాంకాయ తిన్నా మాకు ఎన్నడూ ఏ జబ్బు రాలేదు. సొంత బొమ్మలు తయారు చేసుకుని ఆట బొమ్మలతో ఆ బొమ్మలతో ఆడుకునేవాళ్ళం. అష్టాచమ్మ, కోతికొమ్మచ్చి, ఏడు పెంకులాట, ఈ ఆటలన్నీ ఆడుకొని హ్యాపీగా బ్రతికాం. షూస్ లేకుండా పరిగెత్తినా ఏ మోకాళ్ళ నొప్పు రాలేదు. మేము ఎన్నడూ షూస్ కానీ చెప్పులు కానీ లేకుండానే స్కూళ్ళకు కూడా వెళ్ళేవాళ్ళం. పిలవకపోయినా మా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళి తినుబండారాలన్నీ ఆరగించిన వాళ్ళం.
బహుశా మా తల్లిదండ్రులు చెప్పినది ఆచరించిన చివరి తరము మేమే. మా వారసులు చెప్పినది ఆచరించే మొదటి తరము మేమే. అయినప్పటికీ మీ యాంత్రిక జీవితానికి యథాశక్తిగా సహాయపడుతున్న వాళ్ళము మేమే. మేము ఒక లిమిటెడ్ ఎడిషనల్ మోడల్స్ లాంటి వాళ్ళం మేము. మా విన్నపం ఏమిటంటే, మేము వెళ్ళిపోకముందే మా జీవితాల నుండి ఎంతో కొంత నేర్చుకోండి. మమ్మల్ని అంత చక్కగా పెంచిన మా తల్లిదండ్రులకు లాఖో సలాం, శుక్రియా. మా తల్లిదండ్రులకు స్వర్గసుఖాలు అందించాలని దేవుడికి ప్రార్థిస్తున్నాను. మేము అలా పెంచడం చేతగాని సమాజంలో ఓడిపోయిన మొదటి తరం తల్లిదండ్రులం మేమే.